దేవునికి విరుద్ధమైన దాంట్లో మరొకటి గర్వం. ఇది తెలియకుండా మనలో ఉంటుంది, దోబుచ్చులాడుతుంది. గర్వం అనేది ఎగనెస్ట్ టు గాడ్ అంటే ఎస్, దేవునికి చాలా విరుద్ధంగా ఉంటుంది. కానీ మనం దేవునికి గర్వం చూపించం, కానీ ఎదుటోళ్ళ దగ్గర చూపిస్తాం. గర్వాన్ని గురించి వక్తలు కొన్ని లైన్స్ ఇచ్చారు. అటు పరలోక దూతల సమూహాన్ని నాశనం చేసింది గర్వం. అక్కడి నుంచి తన్నితే భూలోకంలో పడితే మరలా భూలోకం ఈరోజు నాశనం అయిపోతుందంటే గర్వం. నెక్స్ట్, పరలోకంలో పుట్టింది గర్వం, భూలోకంలో నడుస్తుంది ప్రస్తుతానికి గర్వం, రేపు నరకంలో శాశ్వత సమాధి కాబోతుంది గర్వం. అంటే దీని పుట్టుక లేదా దీని యొక్క ప్రారంభం సాతానుగడ దగ్గర నుంచి ప్రారంభమైంది. వాడు గర్వించి అని ఉంది. మరలా నాశనానికి ముందు ఏమి నడుస్తుందట? కాబట్టి దీని గూర్చి మనం తెలుసుకోకపోతే ఎఫెక్ట్ అయిపోతాం, దారుణంగా ఇబ్బంది పడతాం. అందుకే ఈ గర్వాన్ని గూర్చిన కొన్ని విషయాలు మనకు తెలియాలి. దీని గురించి ధ్యానిద్దాం, ఆలస్యం చేయకుండా. సామెతల గ్రంథం 21వ అధ్యాయం, సామెతల గ్రంథం 21వ అధ్యాయం కొన్ని వచనాలు త్వర త్వరగా చూద్దాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం చూడండి. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. గర్వం ఏంటట? పాపం. గర్వమున్నవారు ఎలా తెలుస్తారంటే మొదట వాళ్ళ మాటలు మారిపోతాయంట. ఎలా ఉంటాయి? అదో రకంగా ఉంటాయి. ఏ చెప్పినా అదో రకంగా మాట్లాడుతుంటారు చూసారా గర్వంగా ఉన్న వాళ్ళు. ఆ నిలబడే విధానం కానీ, వాళ్ళు చూసే విధానం కానీ, మనం చెప్తుంటే మనకు అటెన్షన్ ఇవ్వకపోవడం కానీ, అంటే మీరు నా లెక్కల్లో సరిపోరన్న చూపులు కనబడుతుంటాయి మనకి. అహంకార దృష్టి, అహంకార దృష్టి అంటే ఆ గర్వం ఆ కళ్ళల్లోనే కనబడుతుంది అన్నమాట. వారి చూపులు చెప్తే కొంతమంది చూస్తుంటే అదో రకంగా చూస్తారండి, ఇలా చూస్తుంటారు, ఇలాగా ఆ లుక్స్ చెప్తుంటే మనకు ఆహా వీళ్ళకి చాలా బరువు ఉంది లోపల అని. మరి కొంతమంది అదో రకంగా మాట్లాడతారు, ఆడా అంట, ఆడా ఏంటి, ఈడా, అదా, ఇదా. ఆ మాటలు చూస్తారు ఎలా ఉన్నాయో. ఇక చిన్న పెద్ద ఆత్మీయుడు సేవకుడు ఇవేం ఉండవన్నమాట. వాళ్ళ చూపుల్లో అహంకారం కనబడుతుంది, వాళ్ళ మాటల్లో ఆ తోలనాడుతుంటారు, ఆడ అంటుంటారు. నేను అడుగుతున్నాను, నీకేమైనా నెలకు 3 లక్షలు వస్తుందా? ఆడా అంటున్నావంటే నువ్వు ఎమ్మెల్యే గారి జీతం ఏమైనా పుచ్చుకుంటున్నావు? నేనేమనాలని అడుగుతున్నాను? ప్రతి ఒక్కరిని డౌన్ చేసి మాట్లాడడం అనేది నీ మాటల్లో చెబుతుంది నీకు గర్వం ఉంది.
నువ్వు ఎవరినైనా సరేలేండి, ఆయన పని ఆయనదే, మన పని మందే, ఆ మాటలు ఉండవు నీకు. ఆడేవాడు నన్ను అనడానికి అంటావు, ఆడంటావు ఈడంటావు, నోటికి ఎంత మాట వస్తే అంత హరి ఈ మాట అంటే హట్ అవుతారని కూడా తెలిసి ఇంటెన్షనల్గా హట్ చేస్తావు అంటే ఏంటి? నా ఏలి మీద ఎంట్రుక అన్నాడు ఒకడు. అబ్బా అడుగుతున్నా, దీన్ని ఏమన్నా తెలుసా? బైబిల్ బయట గురించి చెప్పట్లేదండి, బైబిల్ ఈ బైబిల్ని ఫాలోవర్స్ గురించి చెప్తుంది. గర్వము పాపము, వాళ్ళ హృదయం అంతా గర్వంతో నిండిపోయి ఉంటుంది. అందుకే ఆ హృదయం అంతా గర్వంతో ఉంటుంది కనుక మాటల్లో గర్వం కనబడుతుంది, చూపుల్లో గర్వం కనబడుతుంది, చేతల్లో గర్వం కనబడుతుంది, వాళ్ళు నిలబడడంలో గర్వం కనబడుతుంది. వీడికి గర్వం ఉంది అనడానికి ట్యాగ్ వేసినట్టు కనబడిపోతాడు అంతే, వీడి గర్విష్టి అని. ఒక మనిషిగా వీళ్ళకి గర్వం ఉందని మనమే డిక్లేర్ చేయగలిగినప్పుడు దేవుడు డిక్లేర్ చేయడం చెప్పండి. అందుకే రే గర్వం నువ్వు ఏదో ఫ్యాషన్ అనుకుంటున్నా. ఈ మధ్యకాలంలో ఎక్కువ ట్రెండ్ ఏంటో తెలుసా? గర్వంగా ఉండడమే గౌరవం అనుకుంటున్నారు. ఎంత రెక్లెస్గా మాట్లాడితే అంత తెలివితేటలు అనుకుంటున్నారు. లేదు అనుకోవట్లేదు చెప్పండి. ఎంత గర్వంగా మాట్లాడితే అంత ఫ్యాషన్ అనుకుంటున్నారు, ఎంత గర్వంగా బిహేవ్ చేస్తే అదే ఒక స్టైల్ అనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది గమనిస్తున్నారు, ఈ పై బటన్ ఇప్పేస్తుంటారండి. పై బటన్ ఎక్కువ ఈ ట్రెండ్ ఉందన్న, పై బటన్ నడుతున్నాను ఎంతో ఒక 120 ఉంటుందని చెస్ట్ అడుగుతున్నా, ఎంత ఉంటుంది నీకు? ఏమైనా మిస్టర్ ఇండియాకి ఏమైనా ట్రై చేసావా? కొడితే రెండెముకలు ఇరిగిపోయేలాగా ఉంటాయండి. ఆ పై బటన్ ఇప్పేస్తుంటారు. ఆ నిలబడుతున్నప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే వెళ్ళి నిలబడి చదువుతాంలే, తెలుసు చదువుకో. మరి అది కాదురా లేటుగా వస్తున్నాడు, వస్తాం, ఈ వయసులో రాకపోతే ఏ వయసులో వస్తాం, లేటుగా వస్తాం. ఇవన్నీ యాటిట్యూడ్ మళ్ళీ చెప్తున్నాను, నీ బ్లెస్సింగ్స్ నువ్వు దూరం చేసుకుంటావు. దేవుడు దేన్నైనా సహిస్తాడు, కానీ గర్వంగా చూసే వాళ్ళని, గర్వంగా మాట్లాడే వాళ్ళని, ఎదుటోళ్ళని ఊరకే మాటల్లో డౌన్ చేసి మాట్లాడేవారిని ఇది చాలా గోరోజున ఉందని చూస్తాడు దేవుడు. ఎక్కడ కొట్టాలి వీడిని, ఎక్కడ దించాలి వీడిని, వీడి కాన్ఫిడెన్స్ అనుకోరు దాన్ని దేవుడు అనుకుంటాడు, వీడి గర్వమే కాన్ఫిడెన్స్ అనుకుంటున్నాడు. వీడు తుంచేయాలనుకుంటాడు, తీసేయాలనుకుంటాడు, నలిపేయాలనుకుంటాడు. అందుకే చూడండి, ఆ గర్వాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు మరొక వక్త ఏమన్నాడంటే, గర్వం అనేది చెక్కకు పెట్టే చెదపురుగు లాంటిదంట. చెక్కకి చెద పెడితే చెదపురుగుల నివారణ మందు మా దగ్గర దొరుకుద్దని బోర్డులు పెడతారు చూసారా. బిల్డింగ్ కట్టినా, ఇలా టాప్ మోస్ట్ సిటీస్లో మీరు బిల్డింగ్ కట్టినా నెంబర్ 1 వుడ్, అది రోజ్ వుడ్ అయినా టేక్ అయినా దేవదారు మ్రాను యెరూషలేము నుంచి మీరు తెప్పించిన ఏదైనా ఆ వుడ్డికి ఒక్కసారి సెదబట్టిందో ఎంత కాస్ట్లీ వుడ్ అయినా కొలాప్స్.
ఇది నీకు అర్థమైతే ఒక విలువైన చెక్క గర్వం, ఒక విలువైన చెక్కకి సెదపడితే నాశనం అవుతుందని ఎంత వాస్తవమో, నీ విలువైన హృదయానికి, నీ జీవితానికి గర్వం పట్టిందో చదువు మటాస్ అయిపోద్ది, నీ ఉద్యోగ ప్రయత్నాలు ఎదురు తిరిగిపోతాయి, నీ కాపురం గల్లంత అయిపోద్ది, నీ మాట తీరు చూపును అదుపు చేసుకోండి నీకు రాకపోతే నేను మళ్ళీ చెప్తున్నాను, నీ లైఫ్ నీకే వ్యతిరేకమైపోద్ది. ఎందుకు తెలుసా? నాశనానికి ముందు నీలో నడిచింది గర్వం నడిచింది. ఒక ఉదాహరణ చెప్తాను. గర్వం అనేది ఎక్కువ ఇతరులను గేలి చేస్తుంది. అది గేలంటే 1950 తర్వాత 1989 తర్వాత మన బ్యాచ్ పుట్టారు, తెలుగు మారిపోయింది. ఒక ఉదాహరణ చెప్పనా? రహదారిలో జాగ్రత్తగా వెళ్ళరంటే ఈ రోజు లుక్ ఎత్తారు. రహదారి ఏంటి? రహదారి అనకూడదు ఇప్పుడు ట్రెండ్కి. ఏమన్నా తెలుసా? రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళరంటే రోడ్డు తెలుగు వాడా? తెలుగు అది చూసి ఇంకా పోయింది, ఇంకా తెలుగు ఇంకా మనకి. అందుకే గేలంటే ఎటకారం చేయడం, జోకులు వేయడం, వారిని డౌన్ చేయడం. అంటే గర్విష్ఠులు, ఇదిగో వీళ్ళ గర్విష్ఠులు అని చెప్పడానికి ఎదుటోడిని గేలు చేస్తారు, వాడికి పేర్లు పెడతారు, వాడిని తక్కువ చేస్తారు, వారి మీద జోకులు వేస్తారు, వాళ్ళని కావాలని డౌన్ చేస్తారు. జేమ్సా అంట, సురేషా తక్కువ చేసి మాట్లాడమన్నమాట, డౌన్ చేసి మాట్లాడ. వీడికి గర్వం పట్టిందనడానికి గుర్తుండి చెప్పిన వీడికి ఓ పట్టాన్ని ఎవరు నచ్చరు, వీడికి ఎవరు నచ్చరు అన్నమాట. అంటే అందరూ తక్కువే. ప్రపంచంలో గొప్పోడు ఎవడన్నా అంటే ఆడే. ప్రపంచంలో సెకండ్ అంటే రెండో ప్లేస్లో గొప్పోళ్ళు ఎవరున్నారంటే అలా ఆవిడే. ఇంకెవరు ఉండరు ప్రపంచంలో. ప్రపంచంలో గొప్పోడు నెంబర్ 1 ప్లేస్లో ఆయన ఉంటాడు, రెండవ స్థానంలో చెప్పండి అలా ఆవిడ ఉంటుంది అన్నమాట. వీళ్ళిద్దరూ కలిసి ఎంతమంది పేర్లు అంతమంది పేర్లు పెడతారండి. గర్వం, మళ్ళీ చెప్తున్నాను, గర్వం నాశనం చేస్తుంది, గర్వం తక్కువ చేస్తుంది, గర్వం నువ్వు గొప్పోడని చూపించుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఎక్కువ వాళ్ళని గమనించారా? నేను, నాతో, నేను ఉండడం వల్లనే, నా వల్లే, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? గర్వం. ఒక ఉదాహరణ చెప్తున్నా, ఆయన భలే చమత్కారంగా చెప్పాడు. చెరువు ఎండిపోతుందంట. చెరువు ఎండిపోతుంటే చెరువులో కొంగలో మాట్లాడుకుంటున్నారే, సమ్మర్ వచ్చింది, చెరువు ఎండిపోతుంది, నెక్స్ట్ టైం మనకి మనుగడ ఉండదు, ఎటా అబ్బా అని ఫీల్ అవుతుంది అంటే ఈ కొంగ బావలు. నీతి కథలు బాగా చెప్పేవారండి అప్పుడు, పాత కథలండి. ఈ కొంగలు ఫీల్ అవుతున్నాయి. ఫీల్ అవుతున్నప్పుడు అందులో కప్ప ఉంది, వీళ్ళ ఫ్రెండే. ఎవరి ఫ్రెండు? కొంగల ఫ్రెండు. వీళ్ళు మాట్లాడుకుని డిస్కషన్ చేస్తున్నారు, నెక్స్ట్ మనకి ఎక్కడ నీరు పారుదల ఉంటే అక్కడికి వెళ్ళిపోదాం, మనం ఇక్కడ ఉండడం ఇంకా మన లైఫ్కి మంచిది కాదని డిస్కషన్ చేస్తుంటే అప్పుడు కప్ప అందంట, మరి నేను అందంట, మరి నువ్వు ఎగరలేవుగా అందంట.
అదే నేను అదే తీవ్రంగా ఆలోచిస్తున్నాను, మీరు లేనప్పుడు నాకు ఈ చెరువు ఎందుకు, ఇంకా నాకు మనుగడ కష్టం అవుద్ది. సుప్తావస్థలోకి వెళ్ళిపోలేకపోయావా అన్నారు. సుప్తావస్థ అంటే ఏంటంటే ఇంక అంతే సంగతులు. ఇంకా శుభ దీర్ఘకాలిక నిద్ర సుప్తావస్థ అంటే మీకు స్టాండర్డ్ జీకేలో వస్తాయి ఇవన్నీ. సుప్తావస్థలోకి వెళ్ళిపోలేకంటే వెళ్ళలేను, మీరు లేకపోతే ఫ్రెండ్స్ కదా మీరు అందంట. అయితే ఓ పని చేద్దాం, ఒక ఐడియా, మీ ఇద్దరం అటు ఇటు ఎగురుతాము, మధ్యలో కర్ర ఎడతాము. ఆ కర్ర పట్టుకున్నప్పుడు మేము చెరుకు ఒక నోరుతో మేము కర్ర అలా మేము నొక్కు పెట్టుకుంటాం, మధ్యలో నువ్వేం చేస్తావంటే నీ నోటితో ఆ కర్రను పట్టుకో, వేరొక చెరువుకి వెళ్ళిపోదాం. ఏమంటావు ఫ్రెండ్ అంటే సూపర్ ఐడియా, చెరువును మార్చేద్ది అన్నారు. అయితే రెడీ, కర్ర తెచ్చాయి, పట్టుకున్నాయి, ఎగురుతున్నాయి. ఎగురుతున్నప్పుడు పబ్లిక్ చూస్తారు, అరే ఆశ్చర్యంగా ఉంది, అసలు ఈ కొంగలకి ఈ కప్పకి అసలు ఈ ఐడియాలజీ ఎలా వచ్చింది, ఇలా ఆలోచన అద్భుతంగా ఉందనగానే కప్ప అందంట, నేనే నేనే అన్నదంట. హా అని వదిలేసింది, కింద అడిగిపోయింది. నేను అడుగుతున్నాను, నువ్వు ఎగురుతున్నప్పుడు అసలు ఆ ఐడియా ఇచ్చింది ఎవరు? కొంగలు. ఆ కొంగలు తీసుకుని జాగ్రత్తగా వెళ్తున్నప్పుడు కింద పబ్లిక్ మా అరే ఐడియా ఎవరిదిరా భలే ఉందనగానే నాదే అందంట. కింద పడింది, చచ్చింది నడ్డిరిగి. నేను అడుగుతున్నాను, గర్వం ఎలా ఉంటుందో తెలుసా? సెల్ఫ్ ఎక్కువ ప్రయత్నం చేస్తుంది. గర్వం ఎలా ఉంటుందో తెలుసా? నేననే చూపించుకునే ప్రయత్నం. ఆ టైంలో కొంగలను తక్కువ చేద్దామని ప్రయత్నం చేసింది, చివరికి అదే చచ్చింది. గర్వం కూడా ఎదుటోళ్ళని తక్కువ చేద్దాం, జోకులేద్దాం, వాళ్ళని ఏదో ఒక గేలి చేద్దాం అనుకుంటే వాళ్ళు ఏమవ్వరు చెప్పండి, నడ్డిరిగిపోద్ది నీకు ఏదో ఒక రోజు, గుర్తుపెట్టుకో. మరొక రెఫరెన్స్ చూడండి, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం, కొంచెం జాగ్రత్తగా విందాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం చూడండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం.
కార్యారంభము కంటే
7, 8
7:8.
చదవమ్మా.
కార్యారంభము కంటే కార్యాంతము మేలు. అహంకారము గలవాని కంటే
అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు మేలు.
శాంతము గలవాడు.
అహంకారము గలవాడు కంటే ఎవరు మేలట? శాంతము గలవాడు. అహంకారం ఉన్నవాడికి ఏముండదు, అక్కడ ఉంది చెప్పండి. అహంకారం ఉన్నవాడికి ఏముండదు? శాంతం ఉండదు. వాడికి ఎప్పుడు ఫైరింగ్లో ఉంటుంది బండి. అహంకారం, వాడికి ఒక ఎవరో నచ్చరు, ఆడెక్కడో కూర్చోడు, ఆడు కుదురింగా ఉండాలని ఆడికి అనిపించదు. వాడికి ఏమనిపిస్తుంది తెలుసా? అహంకార దృష్టి అంటే వాడికి మనశ్శాంతి ఉండదు. ఎవరికి మనశ్శాంతి దొరుకుతుంది? శాంతము గలవారు పీస్ఫుల్గా బతికేస్తారు. శాంతం లేని వారు ఎవరు చెప్పండి? అహంకారులు. ఆడి గురించి మాట్లాడతాడు, ఈడి గురించి మాట్లాడతాడు, ఈడి గురించి మాట్లాడతాడు. నేను మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు అందరి గురించి మాట్లాడతావు, దేవుడు నీ గురించి మాట్లాడతాడు. బాలేదురా అబ్బాయి, నువ్వు చాలా తేడాగా ఉన్నావు, నువ్వు ఇలాగే ఉంటే నీకు చెబుతున్నాను, నీకు అహంకార దృష్టి కలిగి నీ హృదయం అంతా గర్వంతో ఉంటే నేను చెబుతున్నాను నీకు, నీ మీదకి కయ్యానికి నేనే దిగుతానన్నాడు దేవుడు, గుర్తుపెట్టుకో.
ఎవరిని ఎవరికి తక్కువ చేయకండి. ఒకవేళ సందర్భం వచ్చి వాళ్ళు ఈ తప్పుడు నేచర్ అంటే ఈ విధానం బాగాలేదని అక్కడి వరకు మాట్లాడుకుని మనం వదిలేయాలి తప్ప, వాడిని ఎంత గేలి చేయాలో అంత గేలి చేస్తున్నాం అనుకోండి, బైబిల్ ఎరిగిన వాడుగా నువ్వు గుర్తుపెట్టుకో, ఇది దేవుని దృష్టికి చెప్పండి మంచిది కాదు. దేవుడు ఏమాత్రం దీన్ని గౌరవించడు. మరో పదం అన్నాడు ఒక రచయిత, ఏమంటాడు తెలుసా? నరకానికి జాతీయ మతం అంట. ఏంటి చెప్పండి? గర్వం. నరకానికి జాతీయ మతం ఏంటి? గర్వం. నెక్స్ట్, అన్ని వర్గాల మతం ఏంటి చెప్పండి? క్యాస్ట్ ఫీలింగ్ లేదు దీనికి. అన్ని వర్గాల మతం ఏంటి చెప్పండి? గర్వం. అంటే ఆ కులమోడు ఈ కులమోడు చిన్నోడు పెద్దోడు అందరికి ఉండే మతం ఏంటి చెప్పండి? మతం అలా ఉంటుంది అది గర్వం. అంటే గర్వం నాశనం చేస్తుందా? గర్వం ఇబ్బంది పెడుతుందంటే ముందు నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఒక చెక్కకి చెద పడితే నాశనం అవుతుంది ఎంత వాస్తవమో, ఇదిగో నీకు గర్వం పడితే నీ కొంపను నాశనం చేస్తావు, నీ సంసారం నాశనం చేస్తావు, నీ లైఫ్ని నాశనం చేస్తావు, చివరికి నేను నువ్వు నాశనం చేసుకుంటావు. మరో మాట చూడండి, కొన్ని వచనాలు ఎక్కువ చూద్దాం. మలాకి గ్రంథం 13వ అధ్యాయం, క్షమించండి 3వ అధ్యాయం 13వ వచనం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి
నన్ను గూర్చి బహు గర్వపు మాటలు పలికి
నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని
నిన్ను గూర్చి ఏమి చెప్పితమని.
మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట
వీళ్ళతో వచ్చిన అతిపెద్ద ప్రాబ్లం ఏంటి చెప్పిన, అనాల్సిన మాట అనేసి మేమేమన్నాం అంటారంట. సరాసరి వీళ్ళు ఎవరిని అన్నారు తెలుసా? యెహోవాని అనేసి వీళ్ళు అన్నారట. మేము ఎప్పుడు అన్నాం అంటే గర్వానుకుండే మరొక దరిద్రం ఏంటి చెప్పిన అనేసి మర్చిపోతారు. మేము అనలేదే అంటారు. నువ్వు అన్నావు అన్న నీకు గుర్తుండదు చెప్పండి, ఏ అన్న మాకు గుర్తుంటుంది. మేము ఎప్పుడన్నా ఆ మాట అంటే నువ్వు అన్నావు, నువ్వు ఖచ్చితంగా అన్నావు, ఆ మాట నీకెందుకు జ్ఞాపకం అంటే నువ్వు హట్ అవ్వలేదుగా చెప్పండి, మేము హట్ అయ్యంగా. గుచ్చుకున్న వాడికి నొప్పి తెలుస్తుంది కానీ గుచ్చేసి నీకేం తెలుస్తుంది? మాకుంది ఇంకా గాయం, మాకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మాకు గుర్తుంటుంది. అందుకే వాళ్ళు అంటున్నారు మేము ఎప్పుడన్నాం, మేమేమన్నామంటే వీళ్ళ అలా ఎలా అనగలుగుతున్నారంటే ఆ మాట పెద్ద గాయం కాదనుకున్న ఆ గర్వంలో అనేసారు, కానీ ఆ మాట మనకి గాయం చేసింది. దేవుడే గాయపడ్డాడట గర్వపు మాటలకి. మీరు నన్ను పలానా రోజు మీరు ఇలా అన్నారు అంటే వాళ్ళు అన్నారట, మేము ఎప్పుడన్నాం? చూడండి, అన్నారు అన్నప్పుడు నోరు మూసి కూరుకోవాలి. మేము ఎప్పుడు అన్నాం అన్నారంటే దాన్నే ఏమంటారు చెప్పండి? గర్వం. ఒకవేళ అంటే అన్నాం, ఒకవేళ తెలుసో తెలియక అనేసామేమో, సారీ my lord అంటే అయిపోయేది. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేమన్నామా? నెవర్, మేము అను అన్నారట. అన్నారు అబ్బాయిలు, మీరు ఎలాగన్నారు తెలుసా? కింద చెప్తున్నాడు చూడండి.
దేవుని సేవించుట నిష్ఫలమనియు ఆయన గైకొని
దేవుని సేవించుట నిష్ఫలము, ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవాను
సైన్యములకు అధిపతియగు సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా
సన్నిధిని మనం దుఃఖాకాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమి?
తిరుగుట వలన ప్రయోజనం.
ఈ గర్వపు మాటలు. ఎంత భక్తిగా ఉంటే ఏముందండి? అందుకేనండి మానేసాం. ఏం చేస్తున్నాం? సారా అమ్మేస్తున్నామండి ఈ మధ్య. బా, ఎంత భక్తిగా ఉంటే సుఖం ఏంటండి? మరి ఇంకా ఏదోటి చేయాలి కదండి. నేను అడుగుతున్నాను, ఇదే గర్వం. నువ్వు గర్వం అంటే పొగరగా గట్టిగా మాట్లాడమే కాదు, గర్వం అంటే మెత్తగా మాట్లాడడంలో కూడా గర్వం ఉంటుంది. ఏమాత్రం నువ్వు బయటికి కాలు ఎగరేయకుండా మాట్లాడడంలో కూడా గర్వం ఉంటుంది. వాళ్ళు అంటున్నారట ఎంత భక్తిగా ఉంటే సుఖం ఏంటుంది. ఎవడున్నాళ్ళండి భక్తి? మళ్ళీ నువ్వు లేవని ఇంకెవడు ఉండే. ఇంకా చాలామంది చూసారా, ఎవడున్నాడండి పుణ్యాత్ముడు? అందరూ బైబిల్ చెప్పింది కానీ అందరూ చెప్పండి పాపాత్మ అంటే నువ్వు పాప అయితే చెప్పండి, ఇంక మేము అందరూ నీ వెనకాల ప్లేస్లో ఉండాలన్నమాట. చూసారా, ఆ కాంటెక్స్ట్ తెలీదు, ఆ అర్థం తెలీదు, ఆ ప్రభు ఎందుకు ఆ మాట ఉపయోగించాడు ఏం తెలీదు. సమర్థించుకోవడానికి ఏమంటారు తెలుసా? ఎవరైనా ఏం భక్తి, చర్చికి వెళ్ళి 52 వారాలు వెళ్ళినాం, ఏం సుఖం అండి చర్చికి వెళ్ళి. అందుకేనండి భక్తి ఉండొచ్చు కానీ ఎంతవరకు చెప్పండి అంతవరకు. బైబిల్ ఎన్నో ఉంటాయండి, అవన్నీ పాటిస్తాం ఏంటండి James గారు చెప్పండి. అన్నీ అలా చేసుకుంటే ఈ సొసైటీలో బతకగలం అనుకుంటున్నారా James గారు? బతకలేమండి. అందుకే కాస్త అలాగ ఉండాలి చెప్పండి, కాస్త ఇలాగ అలాగే ఉండు. నేను మరీ చెప్తున్నాను, కాస్త అలాగ ఉండాలి, కాస్త ఇలాగుంటే అలాగే ఉండరు అయ్యా, నువ్వు అలాగే ఉండు, నీ నడ్డి ఎరగొట్టే వరకు నీకు బుద్ధి అవ్వదు. ఎందుకు చెప్పినా నువ్వు చాలా బ్యాలెన్స్ చెప్తున్నావు, అలాగుంటాడంటే ఇలా ఎలాగుంటావు, ఉంటే ఎలా ఉండు, లేదా అలా ఉండు, పోతే లోకంలో పో, లేదా ఇలా ఉండు. అలా ఎలా ఉంటానంటే అదే గర్వం అన్నాడు దేవుడు. దేవుడు గుడికి వెళ్ళడం, దేవునికి భక్తిగా ఉండడం, దేవుని ఆజ్ఞలు పాటించడం, ఇవన్నీ ఇదే వెళ్తాం ట్రెడిషనల్గా వస్తాం తప్ప దాన్ని పూర్తిగా జీవితంలో అప్లై చేయాలంటే ఎలా కుదురుద్దండి? అందుకని మా వ్యాపారాలు మానలేము మేము అన్నారట. ఏ వ్యాపారం ఏంటి? ఎందుకంటే బ్యాందీ అమ్మేస్తారంట. బ్యాందీ అమ్మేసి మీరు సంఘానికి ఏమవుతారండి అంటే సంఘంలో ప్రెసిడెంట్ గారు ఆయన ఇంకేమంటామండి? అది మరి అలా ఎలా అంటే అది అలాగే, అది అలాగే చెప్పండి, ఇది ఇలాగే. ఎంత గర్వంరా మీకు బైబిల్ చెప్తుంది. రే మీరు ఎంత గర్వంగా యెహోవా ఎవడు నువ్వు అనలేదు. ఆ మాట అన్నది క్షమించండి, ఎవడు నువ్వు అనలేదు, నువ్వేంటి మాకని ఏం అనలేదు. అలా అన్న మాటల్లో ఒకటే, అంత భక్తిగా ఉంటే బతకలేమన్నారు. అదే గర్వం, అదే పాపం. అదే బైబిల్ చెప్తుంది, నువ్వు భక్తిని తక్కువ చేస్తున్నావు చూస్తే అది పాపం. గర్వపు మాటలు, గర్వం వలన మాటలు మారిపోతాయి, గర్వం వలన చెప్పండి చూపులు మారిపోతాయి. ఎదుటోళ్ళని తేడాగా చూస్తావు, ఎదుటోళ్ళని తక్కువ చేసి చూస్తావు, ఎదుటోళ్ళని తక్కువగా మాట్లాడుతావు. నీ మాటల్లో అర్థమవుద్ది ప్రతిదీ.
మరో మాట చెప్తుంది ఈ మలాకి గ్రంథం అదర్ సైడ్ మరొక వ్యాఖ్యానం ఉంది. ఆ వ్యాఖ్యానం ఏంటో తెలుసా? వీళ్ళ దేవుడు పేరు చెప్పుకుని కూడా భక్తిగా ఉన్న వాళ్ళని తక్కువ చేస్తుంటారంట. అంటే దేవుని పక్షాన్ని మాట్లాడతారు, దేవుని పక్షాన్ని నిలబడతారు. ఈ భక్తిగా ఉన్న ఎలాంటి వాళ్ళందరికీ నేను పేరెడుతుంటాను అనమాట. ఏ పెద్ద పెద్ద భక్తి ఏంటంటే సుధాకర్ అధ్యక్ష చేయడు అంటాను అనమాట నేను. అంటే నేను దేవుని పక్షాన్ని డిఫెన్స్ చేస్తున్నాను, కానీ దేవుడిని అడ్డెట్టుకుని ఎవరిని తక్కువ చేస్తున్నాను? ఇది కూడా గర్వమే, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా గర్వమే. ఒకరోజు నాకు యాక్సిడెంట్ అయింది. నేను డ్యూటీ నుంచి వస్తున్నప్పుడు కాలు పడ్డాను. ఈ పడినప్పుడు అది బాగా ర్యాప్చర్ అయిపోయింది, బాగా ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయిపోయినప్పుడు ఒక టూర్కి వెళ్ళాం. అక్కడ ప్రేయర్ జరుగుతుంది, అందరూ మోకాళ్ళు వేస్తున్నారు. వాళ్ళు మోకాళ్ళు వేసినప్పుడు ఖచ్చితంగా ఆడు మోకాళ్ళు వేయమన్నాడు. నేను మోకాళ్ళు వేయలేనురా, నాకు కొంచెం చిన్న యాక్సిడెంట్ జరిగింది సరిగ్గా మోకాళ్ళ మీద అంటే, సరేరా నువ్వు నిలబడి ప్రార్థన చేయ అనాలి కదండి. ఆ భక్తిపరుడు నన్ను ఏమన్నాడు తెలుసా? ఏమనుకున్నావు? మోకాళ్ళు వేసే ధన్యత అందరికీ లేదురా, మాకే ఉందరా అన్నాడు. అబ్బా ఎంత భక్తో. ఏమన్నాడు చూసారా? మోకాళ్ళు వేసే ధన్యత నీకు లేదురా, మాకే ఉందని అంత మందిలో నన్ను అలా తక్కువ చేసి మాట్లాడితే నేను అడుగుతున్నాను, నీ భక్తి ఎదుటోడిని తక్కువ చేస్తుందంటే నువ్వు దేవుణ్ణి అడ్డెట్టుకుని అందరినీ సెల్ఫ్ డౌన్ చేస్తున్నావు, గుర్తుపెట్టుకో. చాలామందిని వాళ్ళంత ప్రేయర్ఫుల్గా ఉండరండి, వాళ్ళంత బైబిల్ స్టడీ చేయరండి, వాళ్ళంత సంఘానికి క్రమానుగతంగా ఉండరండి. ఈ మాటలు కూడా ఏంటో తెలుసా? సులువుగా నీలో కనబడుతున్న గర్వం. నువ్వు బైబిల్ చదువుతున్నావులే ఇంకెవరిని చదవట్లేదు అనుకో, నువ్వు ప్రేయర్ చేస్తున్నావులే ముమ్మారు ఇంకెవరు చేయట్లేదు అనుకో, నువ్వు చక్కగా భక్తికి అటెండెన్స్లో ఉన్నావులే బాగానే ఉంది కానీ ఇంకెవరు ఉండట్లేదు అనుకో, నువ్వు కార్యాలు జరిగిస్తున్నావులే ఇంకెవరో చేయట్లేదు అనుకో, కానీ నువ్వు చేస్తున్నావని దాన్ని వంక పెట్టుకుని కూడా ఇతరులను తక్కువ చేస్తున్నావంటే నీ భక్తి నీకేమి నేర్పించింది చెప్పు? భక్తి నేర్పలేదు, నీకేమి నేర్పింది? గర్వం నేర్పింది. భక్తి గర్వం నేర్పుతుంటే ఎస్, ఇక్కడ భక్తి గర్వంగానే మాట్లాడుతున్నారు, ఇతరులను తక్కువ చేస్తున్నారు, బతికే వాళ్ళని కూడా చెడగొడుతున్నారు. అందుకే మలాకి అంటున్నారు, మీరు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం, ప్రతి రిఫరెన్స్ రాసుకోండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం రాసుకోవడం మాకు పని లేదు, ఏకంగా మేము హృదయంలో రాసేస్తున్నామంటే గొడవ లేదు. ఇంకా సామెతల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం.
అదేమనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను
అది ఏదనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను
దుర్యోచనలు యోచించు హృదయమును
దుర్యాచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెట్టు పాదములను
కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యం.
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. ఇవన్నీ ఒకే కేటగిరీకి ఉన్నాయి చూసారా? మళ్ళీ చదవండి ఆ కేటగిరీ.
అవేమనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు
అవి ఏమనగా అహంకార దృష్టి. ఆ అహంకార దృష్టి వెనకాల ఏమొస్తుందట? కళ్ళలాడు నాలుక. నెక్స్ట్ నిరపరాధులను చంపేస్తారు. నెక్స్ట్
యోచించు హృదయం
దుర్మార్గమైన ఆలోచనలు వచ్చేస్తాయి. నెక్స్ట్ కీడు చేయుటకు త్వరపడతారు.
కీడు చేయుటకు త్వరపడి
నెక్స్ట్ లేని వాటిని పలికే అబద్ధ సాక్షులుగా మారిపోతారు.
లేని వాటిని
అన్నదమ్ముల మధ్య చెప్పండి జగడాలు పుట్టించేస్తారు. ఇవన్నీ జరగడానికి సూపర్ మార్కెట్ లక్షణాలన్నీ దేన్ని బేస్ చేసుకుని ఉంటాయంటే చెప్పండి, గర్వం. తమ్ముడి దగ్గరికి అన్నయ్య మధ్యకి వెళ్ళి అంటాడు, నువ్వు కాబట్టి ఊరుకున్నా కానీ అన్నయ్య చెప్పండి, నేనైతే ఇంక వెనక ముందు చూడకపోదును అన్నయ్య, నువ్వు కాబట్టి ఊరుకుంటున్నావు. ఇలాగే నీ మంచితనం వదిలేస్తే రేపు పొద్దున్నే ఏం చేస్తారు తెలుసా? ఆ అటాచ్డ్ బాత్రూమ్, ఆ పక్కన మీ ఇద్దరికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందట, అందులో కూడా రానివ్వరేమనుకుంటున్నావు అనగానే వీడు రెచ్చిపోతాడు తమ్ముడి మీద. ఏం చేయమంటావు ఇప్పుడు అంటే, ఏం చేయమంటావు, రెండు తగిలించి గట్టిగా తగిలింతే కానీ ఊరుకోరని అన్నదమ్ములు ఇద్దరు గొడవ పెట్టేస్తారండి. నేను కొంతమందిని గమనిస్తానండి, కొంతమంది ఉంటారు, అక్కడ మాట ఇక్కడ చెప్తారు, ఇక్కడ మాట అక్కడ చెప్తారు, సైలెంట్గా ఉంటారు అన్నమాట. పాముల్లో మెత్త వాన పాముల్లో ఉంటారు. ఏం వాళ్ళు మన ఎదురుకు వచ్చినప్పుడు ప్రైజ్ లార్డ్ James అని అంటారు, ఆడికి వెళ్ళినప్పుడు డేవిడ్ అన్న ప్రైజ్ లార్డ్ అంటారు. కానీ డేవిడ్ దగ్గరికి వెళ్ళి సుధాకర్ కోసం చెప్తారు, ఈ మధ్య James అన్ని ఎక్కువ సుధాకర్ని హైలైట్ చేస్తున్నాడు, సురేష్ని ఎక్కువ ముందెట్టుకుంటున్నాడు, ఈ మధ్య మిమ్మల్ని తక్కువ చేస్తున్నాడు మీకు అనిపిస్తుంది. మీరు ఎలాగుంటే డేవిడ్ గారు కొన్ని రోజులకి మీరు మరుగైపోతారని, కానీ డేవిడ్కి వెంటనే లోపల నుంచి బీపీ వచ్చేద్దనమాట. ఏం చేయమంటావు? నిజమే, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఆలోచించుకుంటే గొడవ లేదు. డేవిడ్ అలా ఉండడం మామూలుగా చెప్తున్నాను, ఆలోచించుకుంటే గొడవ లేదు. కానీ నిజమే, ఈ మధ్య గమనిస్తున్నాను సురేష్ సుధాకర్ ఎక్కువ అవుతున్నారు ఈ మధ్య అని ఎక్కించేస్తుంటారు అన్నమాట. వీళ్ళ ఇదిగో వీళ్ళందరి దరిద్రులు ఎవరు చెప్పినా మెత్తగుండే గర్విష్ఠులు. గర్వంలో మెత్తగుంటారంటే మెత్తగుంటారు, మధ్యలో ఏం చేస్తారు చెప్పండి, చిచ్చులెట్టేస్తారు.